ఒంటరిగా ఉన్నవాడికి నీడ కూడా మాటలు మార్చేస్తుందిరా.
చూసే వాళ్ళకన్నా నవ్వే వాళ్ళే ఎక్కువరా అర్జున్.
ఇంట్లో వాళ్ళే నన్ను పట్టించుకోవడం లేదు. ఒళ్ళ చెట్టు కింద కలం దొరికింది నాకు.
మన మాట ఎక్కడ పడుద్దో తెలియదు కానీ ఒక్కసారి అయితే ఎవరికో గట్టిగా పడవచ్చు.
బతుకే బతికి తీరుతుందిరా. మన మాటల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నప్పుడు పగలు కంటే చీకట్లో అర్థమయ్యే మాట బలంగా ఉంటుంది.
శబ్దం లేదనుకుంటే, బాధ లేదనుకుంటే బానిసైపోతావురా.
మొదటి ముడి విత్తనమైతే మిగిలిన పంట గెలుస్తుంది అంటారా. నా మాట విత్తనమైతే చాలు.
చిన్నోడి మాటల్లో పెద్దోడి బాధ దాక్కుంటది అంటారురా. నువ్వు చిన్నగా రాసినా ఎవరికో గొప్పగా ఉంటుందిరా.
వేగం లేకున్నా పిట్ట ఎగిరిపోతుందిరా. మన మాటలకు రెక్కలు వచ్చాయి. ఎవడో ఎగిరిపోయాడు.
కళ్ళకు కన్నీరు రాకపోయినా.
బస్ అట్నే ఆపురా.